మేఘన మరియు కార్తీక్ల వైవాహిక జీవితం ప్రారంభమైన కొద్ది కాలానికే వారి మధ్య చిన్న చిన్న కలతలు మొదలయ్యాయి. ఆర్థిక ఇబ్బందులు ఒకవైపు, ఒకరినొకరు సరిగ్గా అర్థం చేసుకోలేకపోవటం మరోవైపు వారి మధ్య దూరాన్ని పెంచాయి. కార్తీక్ తన ఉద్యోగ ఒత్తిడిలో పూర్తిగా మునిగిపోయాడు. ఇంటికి ఆలస్యంగా వస్తూ మేఘనతో తక్కువ సమయం గడిపేవాడు. మేఘన ఇంటి పనుల్లో మరియు తన తల్లి ఆలనా పాలనలో బిజీగా ఉంటూ కార్తీక్కు తగినంత సమయం ఇవ్వలేకపోయింది. వారి సంభాషణలు తగ్గిపోయాయి. ఒకరి బాధను మరొకరు పట్టించుకోవటం మానేశారు. చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలకు దారితీసేవి. ఒకరిపై ఒకరికి అపార్థాలు పెరిగిపోయాయి. మేఘనకు కార్తీక్ తనను నిర్లక్ష్యం చేస్తున్నాడని అనిపించేది. కార్తీక్కు మేఘన తన కష్టాలను అర్థం చేసుకోవటం లేదని అనిపించేది. ఒకరోజు రాత్రి కార్తీక్ ఇంటికి చాలా ఆలస్యంగా వచ్చాడు. మేఘన అతని కోసం ఎదురు చూస్తూ నిద్రపోకుండా ఉంది. అతను రాగానే ఆమె తన అసహనాన్ని వ్యక్తం చేసింది. వారి మధ్య తీవ్రమైన వాగ్వాదం జరిగింది. ఇద్దరూ తమ బాధను, కోపాన్ని మాట్లాడే రూపంలో వెలగక్కారు. ఆ రోజు వారి మధ్య మాటలు చాలా కఠినంగా ఉన్నాయి. అవి వారి హృదయాలను గాయపరిచాయి. ఆ గొడవ తర్వాత ఇంట్లో నిశ్శబ్దం అలుముకుంది. ఇద్దరూ వేరే వేరే గదుల్లోకి వెళ్ళిపోయారు. వారి మనసులు వేదనతో నిండిపోయాయి. మేఘన ఆలోచిస్తూ కూర్చుంది. కార్తీక్ను తాను నిజంగా ప్రేమిస్తున్నానా? వారి మధ్య ఉన్న బంధం ఈ కష్టాలను తట్టుకోగలదా? కార్తీక్ కూడా తన ఒంటరితనంలో బాధపడుతూ ఆలోచిస్తున్నాడు. మేఘన తన జీవితంలోకి వచ్చిన తర్వాత అతని జీవితం ఎంత మారిందో అతనికి గుర్తుకు వచ్చింది. ఆమె లేకపోతే తన జీవితం మళ్ళీ చీకటిగా మారుతుందని అతను భయపడ్డాడు. మరుసటి రోజు ఉదయం ఇద్దరు మౌనంగా తమ పనులకు చేరుకున్నారు. ఇంట్లో ఒక రకమైన ఉద్రిక్తత నెలకొని ఉంది. అకస్మాత్తుగా మేఘన కార్తీక్ దగ్గరకు వెళ్ళింది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు మెరుస్తున్నాయి. కార్తీక్, నిన్న రాత్రి జరిగిన దానికి నన్ను క్షమించు. నేను చాలా బాధపడ్డాను మరియు అనవసరంగా మాట్లాడాను, ఆమె వణుకుతున్న స్వరంతో అంది. కార్తీక్ ఆమె వైపు చూశాడు. అతని కళ్ళల్లో కూడా బాధ కనిపించింది. అతను ముందుకు వచ్చి ఆమెను హత్తుకున్నాడు. లేదు మేఘన, నన్ను క్షమించు. నేను కూడా సరిగ్గా ప్రవర్తించలేదు. నా ఒత్తిడిని నీపై చూపించాను అన్నాడు. ఆ క్షణం వారిద్దరికీ వారి ప్రేమ యొక్క విలువ తెలిసింది. కష్టాలు వచ్చినప్పుడు ఒకరిపై ఒకరు కోపం చూపడం కంటే కలిసి వాటిని ఎదుర్కోవాల్సిన వారు గ్రహించారు. వారు ఒకరినొకరు గట్టిగా హత్తుకున్నారు. వారి మధ్య ఉన్న బంధం మళ్లీ బలపడింది. కానీ వారి సమస్యలు అక్కడితో ఆగలేదు. వారి ఆర్థిక పరిస్థితి ఇంకా మెరుగుపడలేదు. కార్తీక్ కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాడు. కానీ అతనికి వెంటనే విజయం లభించలేదు. మేఘన కూడా తన తల్లి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతూ ఉంది. అయినప్పటికీ ఈసారి వారు కలిసి ఈ కష్టాలను ఎదుర్కోవాలని నిర్ణయించుకున్నారు.
వారు ఒకరితో ఒకరు ఎక్కువగా మాట్లాడటం మొదలుపెట్టారు. ఒకరి బాధను మరొకరు పంచుకున్నారు. కార్తీక్ ఇంటి పనుల్లో మేఘనకు సహాయం చేయటం మొదలుపెట్టాడు. మేఘన కార్తీక్కు మానసిక మద్దతునిచ్చింది. వారి ప్రేమ మరియు సహనం వారికి ప్రతి కష్టం నుండి గట్టెక్కించాయి. వారి బంధం నిజంగా బలమైనదని వారు నిరూపించారు. కష్టాలు వారిని విడదీయలేకపోయాయి, బదులుగా వారిని మరింత దగ్గర చేశాయి. మేఘన మరియు కార్తీక్ ఒకరి చేతులు పట్టుకుని తమ ఇంటి వరండాలో కూర్చుని ఉన్నారు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆకాశం రంగురంగులుగా మారింది. వారి ముఖాల్లో ఒక విధమైన ప్రశాంతత మరియు దృఢత్వం కనిపిస్తున్నాయి. వారి బంధం అనేక పరీక్షలను ఎదుర్కొంది, కానీ ప్రతి పరీక్ష వారి ప్రేమను మరింత బలపరిచింది. Please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.